Hi అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే ఈ వీడియోలో చికెన్ ఫ్రై ఈజీ అండ్ టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అండ్ నా ఛానల్ కనుక ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో ఈ చికెన్ ఫ్రై చేయడానికి ఫస్ట్ అయితే నేను మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. వీడియోలో చూపిస్తున్నట్లు ఆనియన్స్, అలానే పచ్చిమిర్చి, ధనియాలు, కొబ్బరి, అల్లం, వెల్లుల్లి, కొంచెం చెక్క, 2 లవంగాలు వేసి అయితే ఫస్ట్ అయితే మసాలాను అయితే ప్రిపేర్ చేశాను. సో మసాలా ప్రిపేర్ చేసిన తర్వాత ఇంకా ప్యాన్ పెట్టి ప్యాన్లో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ మసాలాను అయితే వేసాను. ఈ మసాలాని 2 నిమిషాలు అయితే ఫ్రై చేసి ఈ ఫ్రై అయిన మసాలాలోనైతే కడిగి పెట్టుకున్న చికెన్ అయితే యాడ్ చేశాను. ఈ చికెన్ వచ్చేసరికి హాఫ్ కేజీ చికెన్ అండి. సో యాడ్ చేసి ఇంకా ఈ మసాలా ముక్కలకి అంతా పట్టేలాగా ఇట్లా కలిపాను. కలిపిన తర్వాత దీనిలోకి పసుపు, అలానే 1 టేబుల్ స్పూన్ పసుపు, అలానే తగినంత సాల్ట్ అయితే యాడ్ చేశాను. యాడ్ చేసి ఇంకా ఈ సాల్ట్ పసుపు ముక్కలకి పట్టేలాగా ఇలా గరిటెతో కలిపాను. కలిపి దీన్ని అయితే ఇంకా ఒక 4 to 5 minutes అయితే మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టేసాను. సో నేను ప్రిపేర్ చేసే చికెన్ ఫ్రై 2 రకాలుగా ఉంటుందండి. ఒకటేమో బాగా డ్రైగా చేస్తాను, ఒకటేమో కొంచెం థిక్ గ్రేవీగా ఉండేలాగా చేస్తాను. సో ఇదైతే థిక్ గ్రేవీగా ఉండేలాగా చేశాను. ఈ థిక్ గ్రేవీ రావడానికి నేనేం చేశానంటే ఇప్పుడు మసాలా వేసాను కదా మిక్సీ జార్లో, ఆ మసాలా అంతా వేసిన తర్వాత అడుగున ఇంకా కొంచెం ఉంటుంది కదండి, కొంచెం వాటర్ వేసేసి దాన్ని తిప్పి పోసాను. సో అప్పుడు మనకి ఇలా థిక్ గ్రేవీగా చికెన్ ఫ్రై ఇలా వస్తుంది. అండ్ డ్రైగా కావాలంటే నేను ఆ వాటర్ అయితే యాడ్ చేయను. ఇంకా 5 మినిట్స్ కుక్ అయిన తర్వాత ఇంకా కారం కూడా యాడ్ చేసేసాను. కారం యాడ్ చేసి ఇంకా మళ్ళీ ఒక 2-3 మినిట్స్ కుక్ అయిన తర్వాత ఇంకా కరివేపాకు, కొత్తిమీర వేసేసి అయితే దించేసాను. కర్రీ అయితే అయిపోయింది. ఇంకా కర్రీ ప్రిపేర్ చేసిన తర్వాత తినకుండా అయితే ఉండలేం కదండి, అసలు కర్రీ ఎలా ఉందనేసి ఇంకా అన్నం అయితే కొంచెం వేసుకొని టేస్ట్ అయితే చూసాను. కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంది. సో నేను ప్రిపేర్ చేసే వంటలు అయితే చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటాయండి. చికెన్ ఫ్రైతో పాటు నెత్తల గోంగూర కూడా చేసాము. ఇది వీడియో కూడా తర్వాత నేను మీకు షేర్ చేస్తాను. సో ఈ రెండు వేసుకొని తింటుంటే కాంబినేషన్ అయితే మామూలుగా లేదండి. సో వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి అండ్ మీ అందరు నన్ను సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. సో thank you అండి, thank you so much. And ఒక అప్డేట్ అండి, ప్రతి వీడియోలో నేను చెప్తున్నాను. యాక్చువల్గా వితిన్ the హైదరాబాద్లో మనం అయితే కర్రీస్ ప్రిపేర్ చేసి కూడా ఇస్తున్నాము. సో 5 మెంబర్స్ నుండి 100 మెంబర్స్ వరకు కర్రీస్ విత్ రైస్తో ఇస్తాము, వితౌట్ రైస్తో ఇస్తాము. సో ఇచ్చే క్వాంటిటీని బట్టి ప్రైస్ అనేది చెప్తాము. మీకు ఎవరికన్నా కావాలంటే కాంటాక్ట్ చేయండి. Thank you.